స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అలానే తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, తాలింపు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న తోటకూరను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడైతే తోటకూర కూడా వేసేసుకుందాం. తోటకూర వేసుకున్న తర్వాత ఆయిల్లో తోటకూరని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత వేయించి తీసుకున్న పల్లీలు, జీడిపప్పు ఈ విధంగా రోట్లో అయితే రుద్దుకోవాలండి. ఒక పొడిలాగా అయితే మనకి ఇక్కడ ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే తోటకూర ఆకు చూసారా, వేసినప్పుడు ఎంత క్వాంటిటీ ఉంది, ఇప్పుడు ఉడికిన తర్వాత చాలా తక్కువ క్వాంటిటీ అయితే అయిపోయింది అనమాట. ఆకులోని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎలాంటి ఆకుకూరలైనా కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగైతే తీసుకోవాలండి. ఎందుకంటే ఆకుకూరల్లో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం చక్కగా క్లీన్ చేయాలి.
ఇక్కడ మనం గమనించినట్లయితే తోటకూర ఆకు కలర్ చేంజ్ అయిపోయింది. ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. ఆకుకూరల్లో సాల్ట్ అనేది తక్కువ పడుతుందండి, ఎందుకంటే ఆకుకూరల్లో సాల్ట్ కంటెంట్ అనేది ఆల్రెడీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. మిగతా కర్రీస్లోకి అయితే కొంచెం ఎక్కువ పడుతుంది, ఆకుకూరల్లో చాలా తక్కువ పడుతుంది. ఉప్పు వేసుకున్నాం కదా, నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మనం వేసుకున్న కారం, ఉప్పు, పసుపు ఏదైతే ఉందో తోటకూరకి అంతా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడైతే 2 టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలండి. టమాటాలు యాడ్ చేసిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పల్లి పొడి కూడా వేసేసుకోవాలి. ఈ పల్లి పొడి మరీ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదండి, కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడకనివ్వండి. ఆ తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే కర్రీ నుంచి ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంతేనండి, ఎంతో ఎంతో సింపుల్గా చాలా తక్కువ టైంలోనే తోటకూర పల్లి పొడి చూసాం కదా ఎలా చేయాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.